హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలోనే మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి గుమ్మడికాయ వడియాల కూర అండి. ఇలా గుమ్మడికాయ వడియాలతో కూర చేశారంటే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం వడియాలు తీసుకోవాలండి, గుమ్మడి వడియాలు. ఇవి ముక్కలైనా పర్వాలేదు, వడియాలైనా పర్వాలేదండి. చూసారా, ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవాలండి. ఇవి తక్కువ ఉన్నాయి కానీ నూనెలో వేయిస్తే ఎక్కువ అవుతాయండి. ఇలా తీసుకోవాలి. 2-3 స్పూన్ల వరకు తీసుకున్నాను నేను. ఇప్పుడు 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అయ్యేంత వరకు వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, కొద్దిగా గసగసాలు, ధనియాలు తీసుకుని ఇవంతా ఒక స్పూన్ అయ్యేంత వరకు తీసుకోవాలి. అలాగే ఇష్టం ఉంటే ఇందులో చిన్న దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు 2 తీసుకోవాలండి. అది ఇష్టం ఉంటేనే తీసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే వేస్తున్నాను. అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి, కొద్దిగానే. ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు రోల్ తీసుకుని మనం తీసుకున్న మసాలాలన్నీ పేస్ట్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా పేస్ట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసి మొత్తం కలిపి పేస్ట్ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు అదే రోల్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కచ్చాబచ్చగా దంచుకోవాలండి. చూసారా, ఈ విధంగా కచ్చాబచ్చగా దంచుకోవాలి. ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా గుమ్మడి వడియాలు వేపుకోవాలండి. చిన్న మంట మీద వేపుకోవాలి, పెద్ద మంట మీద వేపుకుంటే మాడిపోతాయండి. ఇలా వేపుకుని పక్కకు తీసి పెట్టుకోవాలి. చూసారా, ఎన్ని తక్కువ వేసానండి, ఎన్ని అయిపోయినాయో. అలాగే మనకి ఎక్కువ అవుతాయండి ఆయిల్లో వేయడం వల్ల. ఇలా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకుని ఇందులో సరిపడా కొద్దిగా 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకున్న ఉల్లిపాయ ముద్దను వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం ముద్ద మసాలా కలిపాం కదండి పేస్టు, అది కూడా వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వాలండి. 2 నిమిషాల వరకు మగ్గనిచ్చుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుని ఇప్పుడు 1.5 స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకుని కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపు కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మగ్గనివ్వాలండి మూత పెట్టి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు వేపుకున్న గుమ్మడి వడియాలు వేసేసుకోవాలి. ఇలా ముక్కలుగా ఉంటేనే టేస్ట్ మొత్తం బాగుంటుందండి. ముక్కలైనా పర్వాలేదు. ఇలా కర్రీ చేసుకుంటే చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనిచ్చి ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టి నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుని ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదండి, కొద్దిగా వేసుకుని వాటర్ కావాలి అనిపిస్తే మరి కొంచెం వాటర్ పోసుకుని చూసారా, ఈ విధంగా వాటర్ పోసుకుని ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూసారా, ఈ విధంగా దగ్గర అయితే చాలండి. మీకు కొద్దిగా పులుసులాగా ఉంటే ఇలా ఆపేసుకోవచ్చు. బాగా దగ్గరగా కావాలనుకుంటే ఇంకా కొద్దిసేపు ఉడికించి కొత్తిమీర వేసుకుని దింపేసుకోవటమేనండి. చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.